మరుసటి రోజు సత్యనిష్ఠుడు శిష్యులను చూసి, నాయనలారా, సత్యం అంటే ఏమిటి, ఎలా అనుసరించాలి, ఆచరించాలి, అలా సత్యాన్ని ఆచరించడం వలన ఏమిటి ప్రయోజనం అనే వాటిని గురించి మీరు తెలుసుకున్నారు. ఇవి ఈ పంచ శాసనాలు భగవంతుడివని మీరు బాగా గ్రహించాల్సి ఉంటుంది. ఇది ముందే చెప్పాను. పతంజలి మహర్షి గారు తన యోగశాస్త్రంలో ఈ అష్టాంగ యోగంలో మొదట చెప్పింది ఇదే. సత్యాన్ని ఆచరించే వారికి సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. యథార్థవాది లోక విరోధి అనే ఒక సామెత మనకుంది. అధిక మంది అబద్ధాలు అంటే అసత్యాలు చెబుతూ బతుకుతూ ఉండేవారు ఎక్కువగా ఉన్న సమాజంలో సత్యం చెప్పేవాళ్ళు ఎందుకు కొరగాని వారుగా పరిగణించబడతారు. అంతేకాదు, వారు ఈ యొక్క అబద్ధాలు ఆడేవారికి శత్రువుగా కూడా మారిపోతూ ఉంటారు. ఇది జీవితం. సత్యం అనేది మనం జీవితం కోసమే కానీ మాటలలో మాత్రం చెప్పుకోవడం కాదు. ఈ చెవిలో విని ఆ చెవిలో విడిచిపెట్టడం కాదు, ఆచరణ కావాలి. ఇప్పుడు మీరు గ్రహించాల్సింది ఏమంటే, ఈ పంచ మహాసూత్రాలు, ఈ పంచ మహా శాసనాలు దైవం యొక్క శాసనాలను గ్రహించి మొదట అహింసని ఎందుకు పెట్టారు? మన పతంజలి మహర్షి గారు యమ అనేటువంటి మొదటి యోగంలో అహింస ఎందుకు ఉంచారు అంటే, మిగతా నాలుగు కూడా అహింసతో ముడిపడి ఉంటుందని మీరు బాగా గ్రహించాలి. ఇప్పుడు మనం రెండవది సత్యంగా చెప్పుకుంటున్నాం. ఒక ఇద్దరు వ్యక్తులు నేను చెప్పింది నిజం, నేను చెప్పేది సత్యం అనేటువంటి వాదన వచ్చినప్పుడు అది చర్చకు వస్తుంది. దానిని పంచాయతీలు ఉంచో లేదా పెద్దల సమక్షంలో దానిని పరీక్షించాల్సి ఉంటుంది. ఇది మీరు బాగా గ్రహించాలి. ఈ వాదనలో ఇద్దరు సత్యమే చెప్పానంటున్నారు. అలాంటప్పుడు వాదన ఎందుకు వస్తుంది? ఒకరు నేను చెప్పేదే సత్యం అంటే, ఇంకొకరు నేను చెప్పేదే సత్యం అంటే, ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు అబద్ధం చెప్తున్నారని, అసం చెప్ అస అసత్యం చెప్తున్నారని మనం గ్రహించాలి. అది తీర్పు ఇచ్చేవాళ్ళు కూడా గ్రహించాలి. ఉదాహరణకు అసత్యం చెప్పిన వాడు పక్కన అందరూ అతడిదే న్యాయం అన్నారనుకోండి, సత్యం చెప్పిన వాడు ఎంత బాధపడతాడు? అది కూడా అహింసే. ఆ అహింసను కూడా మనం మనోవాకాయ కర్మల ద్వారా చేసిన వాళ్ళం అవుతాము అని అవతల వ్యక్తి గ్రహించలేడు. తీర్పు ఇచ్చిన వారు కూడా గ్రహించరు. స్వలాభాపేక్షతో, పక్షపాత బుద్ధితో ఇలాంటివి జరగవచ్చు. ఇవన్నీ కూడా మన పురాణాల్లో కనబడతాయి. అనేక జీవిత రహస్యాల్లో కూడా, జీవన విధానంలో కూడా అందరికీ తెలుస్తూనే ఉంటుంది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరం ఏమంటే, కొందరు అతను సత్యం చెప్పిన వాడు నిజమే చెప్తున్నాడు, అతనికి అన్యాయం జరిగిందని తెలిసి కూడా అక్కడ నోరిప్పరు. ఎందుకంటే వారు కూడా వీరు వీరి చేత శిక్షించ శిక్షించబడతారేమో అనేటువంటి అనుమానం, పిరికితనం వాళ్ళలో ఉండిపోతుంది. అంటే సత్యం చెప్పడానికి ధైర్యం కావాలనేది మనం ఎంత దృఢంగా నమ్మాలో ఇక్కడ అర్థమవుతుంది. మీరు ఒక పరమార్థాన్ని గ్రహించాలి. ఒకటి యోగం. సత్యం అనేది యోగం, యోగాచరణ. ఇది ఆచరిస్తున్న వారు చాలా ప్రశాంతంగా ఉంటారు, ప్రసన్నవదనులుగా ఉంటారు, చీకు చింత లేని వారుగా కూడా ఉంటారు. అసత్యాల మధ్య బతుకుతూ అనేక సుఖాలను అనుభవిస్తూ, భోగభాగ్యాలను అనుభవిస్తూ, అనేక పదవులను అనుభవిస్తూ, చేయరాని మోసాలు చేస్తూ ఉండేవారు వారిని భోగం అంటాం. వారిది భోగం అంటే వైభోగం. ఈ వైభోగం భోగం అనేది ధర్మబద్ధంగా వచ్చిందా లేదా అని ఆలోచించరు. అది ధర్మబద్ధంగా సంక్రమించి ఉంటే అది యోగమే అవుతుంది, లేని పక్షంలో అది భోగం అవుతుంది. అధర్మబద్ధంగా బాగా భోగభాగ్యాలు అనుభవిస్తూ, అనేక పదవులను అనుభవిస్తూ, మోసాలు, కుట్రలు, కుతంత్రాలతో జీవనం గడిపేవారు చివరికి ఏమవుతారంటే రోగం, అంటే రోగగ్రస్తులు అవుతారు. మూడు రూపాలు మీరు చూశారు. ఒకటి యోగం, రెండు భోగం, మూడు రోగం. ఎవరైతే అధర్మంగా అక్రమంగా భోగభాగ్యాలు అనుభవిస్తారో వారు రోగగ్రస్తులు అవ్వడం తథ్యం అని యోగశాస్త్రం తెలియజేస్తుంది. ఎలా అంటారా? ఆత్మ అనేది సత్యస్వరూపము. ఇది మన వేదాల మొదలుకొని ఉపనిషత్తులు మొదలుకొని అన్ని శాస్త్రాలను చెప్పబడి ఉండేది సత్యం. మరి ఈ అసత్యం మొదలైతే లోపల ఉన్న పవిత్రమైన ఆత్మ, సత్యరూపమైన ఆత్మ అది క్షోభిస్తుందా లేదా? వీరి వలన ఇతర ఆత్మలు క్షోభిస్తాయి, వీరికి తెలియకుండానే వీరి లోపల ఉన్నటువంటి ఆత్మ కూడా క్షోభిస్తుంది. ఈ క్షోభం చింతగా మారి లోపల ఉన్న అంతరాత్మ, అయ్యో నేను అన్యాయం చేశానే, నేను ద్రోహం చేశానే, నేను పాపం చేశానని పీడిస్తూ ఉంటుంది. అటువంటి ఆలోచనలు ఏ దశలో వచ్చినా చివరికి మనస్సు వికలమై మలినమై స్వస్వరూపం అంటే నిజస్వరూపాన్ని కోల్పోవడం వలన ఆ మనసులో ఒత్తిడి చెలరేగి వీరు చేసిన అన్యాయాలు అక్రమాల వలన పొందినటువంటి బాధ.
అనేక మంది ఇతరులు వారి యొక్క ఆత్మ క్షోభించడం వలన అది ఒక శాపంగా మారి వీరి వీరి పాలిట పాపంగా తయారవుతుంది. ఆ పాపకర్మ వీరి యొక్క మనసుని పట్టి పీడిస్తూ అనేక రోగాలకు గురి చేస్తుంది. శారీరక రోగాలే కాదు, మానసిక రోగాలకు కూడా ఇదే కారణం అని మన సత్యం యొక్క విశేషం ఈ యోగశాస్త్రంలో తెలియజేయబడుతూ ఉంది. అదే సకల భోగభాగ్యాలు ధర్మబద్ధంగా అనుభవిస్తుంటే, పూర్వజన్మ పుణ్యం వలన పొంది ఉంటే వారు ఎంతో ఆనందపరులు, పుణ్యాత్ములు, వారు ధన్యజీవులు అని అర్థం చేసుకోవాలి అని చెప్పి సత్యనిష్ఠుడు, నాయనలారా, ఇందులో మీకు ఏదైనా అనుమానం ఉంటే అడగండి, చర్చించుకుందాం అని అన్నాడు. అప్పుడు గుణనిధి పైకి లేచి, గురువుగారు, మీరు మొదట్లో ఒక మాట అన్నారు, చీకు చింత అంటే ఎటువంటి చింత లేనటువంటి వ్యక్తులు ఎప్పుడు సత్యాన్నే గ్రహిస్తూ ఉంటారు, సత్యాన్ని ఆచరిస్తూ ఉంటారు అని చెప్పారు. అటువంటి వారు ఎవరన్నా ఉన్నారా అని అడిగాడు. అందుకు సత్యనిష్ఠుడు, నాయన, సత్యహరిశ్చంద్రుడు అనే ఒక చక్రవర్తి కథే ఇందుకు మూలం. అంతేకాదు, శిబి చక్రవర్తి, రంతిదేవుడు ఇలా చెప్పుకుంటూ పోతే మన పురాణాల్లో అనేక మంది ఉన్నారు. వారంతా మోక్షప్రాప్తిని పొందిన వారే. ఇక కలియుగంలో కూడా కొంత శాతం అలాంటి వారు ఇంకా జీవించే ఉన్నారు, ఆచరిస్తూ కూడా ఉన్నారు. చింత అంటే మీరేం అర్థం చేసుకోవాలంటే, తనకే మేలు జరగాలి, తనొక్కడే ఆరోగ్యవంతుడుగా ఉండాలి, తనొక్కడే సుఖవంతుడుగా ఉండాలి అనుకునే వారిలో ఏర్పడేటటువంటి ఒక భావనే చింత. దాన్ని మాత్రమే చింత అంటారు, చింతించడం అంటారు. అయితే ఆధ్యాత్మిక దృష్టిలో మనం చూసినట్లయితే సృష్టిని సృష్టించి మనకు సకల సుఖాలను కావలసినటువంటి అన్ని విధాల జీవించడానికి వనరులను ఉచితంగా సమకూర్చినటువంటి ఆ పరమాత్మ గురించి ధ్యానించడమే చింతన అంటారు. చింతకు చింతనకు చాలా తేడా ఉంది. దైవ చింతన, ధర్మ చింతన, సత్య చింతన, వీటిని గురించి ఆలోచించే వాళ్ళని చింతన అని చెప్తారు. కనుక ఈ రెంటి మధ్య తేడాను మీరు బాగా గ్రహించాలి. దైవ చింతనలో, ధర్మకార్యాల్లో, పుణ్యకార్యాల్లో పాల్గొనేవారు, దైవారాధనలో జీవించే వారికి ఎటువంటి చీకు చింత ఉండదు. ఎందుకంటే ఆ పరమాత్మే అన్నీ మనకు సమకూరుస్తాడు అనేటువంటి విశ్వాసం సంపూర్ణంగా నిండి ఉంటుంది వారిలో.
మిగతా వారు స్వార్థం కోసం ఆలోచించేవారు చింత అనబడుతుంది. ఈ చింత ఒక చితి లాంటిదని గుర్తుపెట్టుకోవాలి. అది పెరిగి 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 ఆఖరికి మనకు ఎవరికైనా పతనం దారితీస్తుంది. ఆ పతనం సర్వనాశనానికి, అంటే మానవ జీవన విధానంలో అస్తవ్యస్తంగా ఏర్పడి ఎటువంటి దైవభక్తి లేకుండా వారు కర్మలను చేస్తూ ఉంటారు. కనుక నాయనలారా, తల్లులారా, అసత్యం అనేది కూడా ఒక హింసే అవుతుందని అందరూ గ్రహించేట్టుగా మీరు కూడా తెలియజే తెలుసుకొని అందరికీ తెలియజేయాలి.